అన్న చెప్పండి, ఈ రోడ్డు నిన్న వచ్చి కూలగొట్టారు కదా, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడ్డారు మీరు?
గత అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు 18 నెలల కింద ఏంటంటే ఆ ఎలక్షన్ల ముందు మట్టి పోయించడం వల్ల హరిద్వార్ హోటల్ యజమానం మాన్య మొత్తం టోటల్ చుట్టుముట్టు ఆ పహారీ కూడా నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి అన్ని కాలనీలకు సంబంధించిన అందరం కూడా మేమంతా కూడా 2 సార్లు కూడా గోడ కూలగొట్టడం జరిగింది. కూలగొట్టినప్పుడు మా మీద కేసులు జరిగినాయి. 2 సార్లు కేసులు పెట్టడం జరిగింది, పోలీస్ స్టేషన్కి పిలవడం జరిగింది, అనేక రకాలుగా పోలీసులతో ఇబ్బంది పెట్టడం జరిగింది. దాంతో మొత్తం మూసేసి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము ఏం చేయలేని పరిస్థితి అయింది. తర్వాత ఈ మధ్యకాలంలో ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రాలో పోయి కంప్లీట్ చేయడం తర్వాత వల్ల నిన్న హైదరాబాద్లో వచ్చారు. హైదరాబాద్ రావడం వల్ల ఏంటంటే మొత్తంగా ఈ చుట్టుపక్కల 7 గ్రామాలకు చక్కటి రోడ్, ఇప్పుడు ఇడికని చూస్తే చక్కగా ఇడికని రోడ్డు కనిపిస్తుంది. అంటే మనం ఇడికి కట్ట మీద మాకు ఒక కొరియర్ వచ్చినా ఏది వచ్చినా కనీసం ఏదైనా బుక్ చేసినా కూడా మా ఇండ్లు మా కాలనీ ఎత్తుక్కోవడం కోసం తిరిగి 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 వచ్చిన పరిస్థితి. చిన్న దావత్ చేసినా ఇటు ఒక 5 నిమిషాల ఇంటికి వచ్చేటోళ్ళు ఎక్కడనో తిరిగి ఇరకపోతే మేము అంటే మనుషులను పంపించి తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ రోడ్డు రావడం వల్ల అన్ని కాలనీలకు అపిల్ రెవెన్యూ కానీ, సుందరయ్య కాలనీ కానీ, శ్రీరంగపురం కానీ, సాయినాథ్ కాలనీ కానీ, కింద ఇందిరమ్మ కాలనీ ఉంది. ఇన్ని కాలనీలకి ఏంటంటే ఈ రోడ్డు మూసివేయడం వల్ల ఈ ప్రజలంతా అనేక ఇబ్బందులు పడ్డారు. కాబట్టి హైడ్రా ఈ యొక్క మాకు ఈ రోడ్డు ఇప్పించడం చాలా సంతోషం. హైడ్రాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన అనేక మంది దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.